నాయకత్వం, నారా చంద్రబాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేనేత వృత్తి మీద ఆధారపడినటువంటి నేతన్న జీవితాల్లో వెలుగు తీసుకుని రావాలనేటువంటి ప్రధానమైనటువంటి ఆకాంక్షతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేతలకు 200 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును మరి ప్రవేశపెట్టడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. అదేవిధంగా మరమగ్గాల వాళ్ళకు కూడా, అంటే పవర్ లూమ్స్ వాళ్ళకు కూడా 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్తును కూడా అందజేయడం అనేది శుభపరిణామం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికులు ఎవరన్నా సొంత ఇల్లు కట్టుకోవాలనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తే వాళ్ళకు కూడా అందరికన్నా ఎక్కువగా 50,000 రూపాయలు మరి అదనంగా కూడా ఇస్తామని చెప్పి ప్రకటించినందుకు, అదేవిధంగా రాష్ట్ర బడ్జెట్లో మరి కోట్లాది రూపాయలు కేటాయించి చేనేతలకు పెద్దపీటను వేయడం అనేది చాలా గర్వకారణం. ఇటువంటి థ్రిఫ్ట్ పథకాన్ని కూడా మళ్ళీ పునరుద్ధరించి, అదేవిధంగా చేనేత కార్మికులు మగ్గాలకు నేసినటువంటి చీరలకు కానివ్వండి, ఏ వస్తువుకైనా కూడా మరి అమ్ముకునేందుకు మార్కెటింగ్ సదుపాయాన్ని కూడా కల్పిస్తున్నారు. చేనేత వృత్తులపైన ఆధారపడినటువంటి కుటుంబాలకు జిఎస్టీ అనేటువంటి పెనుభారం అనేది ఈ దేశంలో ఉంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చేనేత కార్మికులను ఆదుకోవాలని జిఎస్టీ నుంచి కూడా ఉపసంహరించి జిఎస్టీ రీఎంబర్స్మెంట్ను కూడా తీసుకొని వచ్చినందుకు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ రాష్ట్రంలో చేనేతలకు మరి మొండి చేయి చూపి దగా చేసినటువంటి వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరన్నా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు చేనేతలను యొక్క వృత్తులను కాపాడుకోకుండా వాళ్ళు నేసినటువంటి మరి చీరలకు కానివ్వండి, ఈ వస్తువులకు కానీ మార్కెటింగ్ సదుపాయం లేకోకుండా చేనేతల చెయ్యి విరగ్గొట్టి ఈరోజు ముసలి కన్నీరు కాలుస్తున్నారు. ఇవాళ ఆ రాష్ట్రంలో ప్రతిపక్ష హోదా కోల్పోయి మరి అసెంబ్లీ సమావేశాలకు హాజరు కాకోకుండా మరి ప్రవర్తిస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి అండ్ కో అనేటువంటి వ్యక్తులందరూ కూడా ఇవాళ మరి ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని గగ్గోలు పెడుతున్నారు. మీకు ప్రజలందరూ కూడా చీత్కరించుకున్నా కూడా ఇంకా సిగ్గు రాలేదని చెప్పేసి రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వం.